ఈ మధ్య కాలంలో మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక సంఘటనలు ప్రజలకు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. విమాన ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు, యుద్ధాలు, భయాలు, కుటుంబ కలహాలు, హత్యలు వంటివి నిత్యం వార్తల్లో ఉంటున్నాయి. ఇలాంటి దుర్ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? వీటి వెనుక ఉన్న కారణాలు ఏమిటి? మన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇలాంటి ప్రశ్నలకు జ్యోతిష్యం, ఆధ్యాత్మిక కోణంలో జ్యోతిష్య నిపుణులు అందించిన వివరణను విస్తృతంగా తెలుసుకుందాం. ఈ విశ్లేషణలో గ్రహాల స్థితి, వాటి ప్రభావాలు, ఆధ్యాత్మిక పరిష్కారాలు మరియు పితృదోషాల వంటి అంశాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం ఈ మధ్యకాలంలో జరుగుతున్న దుర్ఘటనలు ప్రధాన కారణం గ్రహాల అశుభ స్థితి. గ్రహణాలు ఏర్పడినప్పుడు వాటి ప్రభావం మూడు నుంచి నాలుగు నెలల వరకు ఉంటుందని చెబుతారు. గత చరిత్రను పరిశీలిస్తే ఒకే నెలలో రెండు గ్రహణాలు సంభవించినప్పుడు మహాభారత యుద్ధం వంటి ఘోరమైన విపత్తులు సంభవించాయి. ఆ యుద్ధంలో కోట్ల మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రపంచంలో జరిగిన అతిపెద్ద యుద్ధం అది. అదేవిధంగా ఇటీవల మార్చి నెలలో చంద్ర సూర్యగ్రహణాలు ఏర్పడటం వల్ల ఇప్పుడు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. గ్రహణాలు కేవలం అంతరిక్షంలో జరిగే ఒక దృశ్యం మాత్రమే కాదు, భవిష్యత్తులో జరగబోయే విపత్తులకు, ప్రకృతి ప్రకోపాలకు ఒక సూచనగా భావించాలి. ఈ గ్రహణాల సమయంలో విడుదలయ్యే శక్తి మానవ మనస్సుపై, ప్రకృతిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. కొంతమంది గ్రహణాలు భారతదేశంలో కనిపించలేదు కాబట్టి మనపై వాటి ప్రభావం ఉండదని అనుకుంటారు. కానీ అది నిజం కాదని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. గ్రహణాల ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఇటీవల అమెరికా, కెనడా వంటి దేశాల్లో తుఫానులు, అగ్ని ప్రమాదాలు సంభవించి ప్రజలు మరణించారు. మన దేశంలో కూడా విమాన ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు జరిగాయి. ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం అయినప్పటికీ ప్రకృతి కోపాన్ని చూపిస్తుంది. దీనికి కారణం పాపగ్రహాల కలయిక, వాటి గమనం. గ్రహణాలు షడ్గ్రహ కూటమి అనగా ఆరు గ్రహాల కలయిక వంటివి సంభవించినప్పుడు రాబోయే కాలం కష్టాలలో కూడి ఉంటుందని జ్యోతిష్యం చెబుతుంది. ఈ గ్రహాల అశుభ కలయికలు మానవ జీవితాలపై, ప్రకృతిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. ఇది కేవలం ఒక దేశానికో ప్రాంతానికో పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపుతుంది. వాటి గమనం, గ్రహణాలు, షష్ఠగ్రహ కూటమి అనగా ఆరు గ్రహాల కలయిక వంటివి సంభవించినప్పుడు రాబోయే కాలం కష్టాలతో కూడి ఉంటుందని జ్యోతిష్యం చెబుతుంది. ఈ గ్రహాల అశుభ కలయికలు మానవ జీవితాలపై, ప్రకృతిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. ఇది కేవలం ఒక దేశానికో ప్రాంతానికో పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపుతుంది.
ప్రస్తుతం గ్రహాలన్నీ కూడా పాపగ్రహాల నక్షత్రాలలో సంచరిస్తున్నాయి. ఇది చాలా అశుభమైన పరిస్థితి. ఈ కారణంగానే ప్రకృతి విపత్తులు, యుద్ధాలు, సామూహిక మరణాలు జరుగుతున్నాయి. ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలను నిపుణులు ఉదాహరణగా వివరించారు. గురుగ్రహం ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశించిన తరువాతే కేదార్నాథ్లో హెలికాప్టర్ ప్రమాదం జరిగి ఏడుగురు మరణించారు.
గురువు దైవకారక గ్రహం అయినప్పటికీ అశుభ నక్షత్రంలోకి ప్రవేశించటం వల్ల ఇలాంటి దుర్ఘటనలు జరిగాయి. ఒక విమాన ప్రమాదంలో వందల మంది చనిపోయిన ఘటనలో విమానం కూలిపోయిన సమయానికి కన్యాలగ్నం ఉండటం, దాన్ని శని వీక్షించటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని విశ్లేషించారు. శని భగవానుడిని లయకారకుడిగా, ప్రళయకారకుడిగా భావిస్తారని వివరించారు. శని ప్రభావం వల్ల దుర్ఘటనలు, విధ్వంసాలు ఎక్కువగా జరుగుతాయని జ్యోతిష్యం చెబుతోంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. జులై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు శని వక్రగతిలో ఉంటాడు. శని వక్రగతిలో ఉన్నప్పుడు దాని ప్రభావం రెండు రాసులపై ఉంటుంది. ఇది అశుభం. ఈ సమయంలో యుద్ధ వాతావరణం, దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉంది. అదే సమయంలో గురు రాహువుల కలయిక, కుజకేతువుల కలయిక కూడా జరుగుతోంది. కుజకేతువులు ఒకే డిగ్రీలో ఉండటం వల్ల అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ప్రపంచంలో ఏదైనా పెద్ద విపత్తు జరిగే అవకాశం ఉందని వారు చెబుతున్నారు. ఈ పరిస్థితులన్నీ కలిసి ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం, హింస, విపత్తులు పెరిగేందుకు కారణమవుతాయని వివరించారు. ఈ గ్రహాల గమనం మానవ చరిత్రను, ప్రపంచ భవిష్యత్తును ప్రభావితం చేస్తుందని జ్యోతిష్య నిపుణుల అభిప్రాయం. రాబోయే కాలంలో కూడా ఈ విపత్తులు కొనసాగే అవకాశం ఉందని జ్యోతిష్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఈ గడ్డుకాలం కొనసాగే అవకాశం ఉందని, మళ్లీ కోవిడ్ లాంటి వ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉందని వారు చెబుతున్నారు. ప్రస్తుతం ఎనిమిది గ్రహాలు పాపగ్రహాల నక్షత్రాల ప్రభావంలో ఉండటం వల్ల ప్రపంచవ్యాప్తంగా శాంతి భద్రతలు క్షీణించే అవకాశం ఉంది. దేశాల మధ్య ఘర్షణలు, అంతర్యుద్ధాలు, ఆర్థిక సంక్షోభాలు కూడా పెరగవచ్చని వారు విశ్లేషిస్తున్నారు. ఈ సమయంలో ప్రపంచ నాయకులు కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవచ్చని వారు అభిప్రాయపడుతున్నారు. దానివల్ల సమస్యలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉందని వారు అభిప్రాయపడుతున్నారు. వ్యక్తిగత స్థాయిలో కూడా ప్రజలు మానసిక ఒత్తిడి, ఆందోళనలతో బాధపడతారని, అది కుటుంబ సంబంధాలపై ప్రభావం చూపుతుందని వారు హెచ్చరిస్తున్నారు. ఈ విపత్తుల నుంచి రక్షణ పొందాలంటే దైవారాధన ఒక్కటే మార్గమని నిపుణులు సూచిస్తున్నారు. కలియుగంలో శీఘ్రంగా ఫలితాలు ఇచ్చే దేవతలు చండీ, వినాయకుడు, కాలభైరవుడు. అందువల్ల ప్రతిరోజూ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలభైరవాష్టకం పఠించడం మంచిది. అలాగే సూర్య ఆరాధన, మృత్యుంజయ స్తోత్ర పారాయణం, దుర్గాదేవి ఆలయ దర్శనం, దుర్గా స్తోత్ర పారాయణం వంటివి చెయ్యాలని వారు చెబుతున్నారు. దేవుణ్ణి నమ్ముకున్న వారిని ఆయన తప్పకుండా రక్షిస్తారని, అందుకే విపత్తులలో కొంతమంది మాత్రమే ప్రాణాలతో బయటపడతారని వివరించారు. దేవునిపై నమ్మకం, భక్తి మనకు మానసిక ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయని వారు పేర్కొన్నారు. దేవాలయాలను పవిత్రంగా భావించాలి. కేదార్నాథ్ లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్లేటప్పుడు బ్రహ్మచర్య వ్రతం పాటించాలని, కానీ చాలామంది వాటిని హనీమూన్ స్పాట్లుగా భావించి వెళుతున్నారని, అది దైవాన్ని అవమానించడమే అని నిపుణులు చెప్పారు. భక్తితో, సదాచారంతో ఇలాంటి కష్టాల నుంచి బయటపడటానికి ప్రయత్నించాలని వారు వివరించారు. దుర్మరణాలు సంభవించిన కుటుంబాలలో పితృదోషాలు ఉండే అవకాశం ఉంటుందని నిపుణులు అన్నారు. కానీ దీనిపై కొంతమంది కేవలం డబ్బు సంపాదించడం కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పారు.
పుట్టిన నక్షత్రాన్ని బట్టి పితృదోషాలు ఉన్నాయని చెప్పడం సరికాదని, కుటుంబంలో దుర్మరణాలు సంభవించినప్పుడు మాత్రమే పితృశాప నివారణ పూజలు చేయించుకోవాలని వారు స్పష్టం చేశారు. అలాగే ఇలాంటి పూజలు చేయించుకునేటప్పుడు శాస్త్రోక్తంగా చేసే పీఠాలను మాత్రమే ఎంచుకోవాలని సూచించారు. తెలుగు గోత్రనామాలను సరిగా ఉచ్చరించటం కూడా ముఖ్యమని, అది తెలిసిన పండితుల ద్వారా మాత్రమే పూజలు చేయించుకోవాలని తెలిపారు. అసంబద్ధమైన పద్ధతులతో తక్కువ సమయంలో చేసే పూజల వల్ల ప్రయోజనం ఉండదు, కేవలం డబ్బు, సమయం వృధా అవుతాయని వారు చెప్పారు.
ఈ క్లిష్ట సమయంలో మనం ఆశానిగ్రహంతో ఉండటంతో పాటు దైవారాధనను నమ్ముకుని నిరంతరం భక్తితో ఉండటం ద్వారా ఇలాంటి కష్టాల నుంచి బయటపడటానికి ప్రయత్నించాలని నిపుణులు వివరించారు. భక్తి ఒక్కటే మనకు రక్షణగా నిలుస్తుందని వారు తెలియజేశారు. భక్తి మార్గం మన జీవితాలకు సరైన దిశను చూపుతుందని, కష్ట సమయాల్లో మనల్ని నిలబెడుతుందని వారు నొక్కి చెప్పారు. ఈ దుర్ఘటనలు మనకు ఒక హెచ్చరిక అని, మనం మన జీవితాన్ని పునఃసమీక్షించుకుని సత్ప్రవర్తనతో జీవించడం ద్వారా ఈ కష్టాలను ఎదుర్కోవచ్చని వారు తెలియజేశారు. ఇటువంటి కష్టాల నుంచి బయటపడాలంటే మన వ్యక్తిగత ప్రవర్తన, భక్తి మార్గం రెండూ ముఖ్యమని వారు పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతుః.